అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు గారి ఇష్యూ జరిగినప్పటి నుంచి కొంతమంది అనటం కన్నా కూడా సాక్షి టీవీ, సాక్షి పేపరు, అలాగే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వీళ్ళంతా కూడా కాపు కులంపై దాడి, కాపు నాయకుల్ని తొక్కేస్తున్నారు, కాపుల్ని అంటే రాష్ట్రంలో హింసిస్తున్నారు అనే విధంగా క్యాప్షన్లు పెట్టి టీవీ డిబేట్లలో కావచ్చు, పేపర్లో కావచ్చు తెగ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, అసలు ముందు అంబటి రాంబాబు కాపు కులాన్ని ఉద్దేశించి అన్న మాటలు మీకు గుర్తున్నాయా? కాపు కులాన్ని, కాపు యువకులను ఉద్దేశించి సోమరపోతులు, తాగుబోతులు, ఆవేశపరులు, వ్యసనపరులు అని చెప్పని అన్నాడు. ఇలాంటి వ్యక్తికి మీరు కాపులు అయ్యి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు, అలాంటి వ్యక్తికి కులాన్ని ఆపాదించి మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్టు? కాపు కులానికి అంబటి రాంబాబు ఏమన్నా ఉద్ధరించి కాపుల అభ్యుదయం కోసం ఏమన్నా చేశాడా అంటే జీరో, ఏమీ లేదు. అలాంటి వ్యక్తికి మీరు కాపు కులాన్ని అంటగట్టి కాపులను అవమానపరచొద్దు. ఎందుకంటే కాపుల పైన ఏమాత్రం అభిమానం, గౌరవం లేనటువంటి అంబటి రాంబాబుని తీసుకొచ్చి కాపుల పైన దాడులు అని చెప్పని ఇలా ఈ విధంగా క్యాప్షన్లు పెడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ఇకపోతే విషయానికి వస్తే అసలు ముందు ముఖ్యంగా అక్కడ జరిగింది ఏంటి? ఎవరో ఈయన్ని రెచ్చగొట్టారో వాళ్ళని తిట్టాడా లేదా అనేది పక్కన పెడితే, గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఒక హోదాలో ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఈయన మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి ఒకవేళ వాళ్ళు రెచ్చగొట్టినా కూడా సమన్వయం పాటించి వాళ్ళని ఏమి అనకుండా, లేదా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారిని ఏమి అనుకోకుండా అక్కడ సమన్వయం పాటించుంటే ఆ ఇష్యూ అక్కడితో క్లోజ్ అయిపోయేది. కానీ రాజకీయంగా వెనకబడిపోతున్నాము అని చెప్పి ఒక డ్రామా ప్లే చేసి వ్యక్తుల్ని, ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని నోటికొచ్చినట్టు అనరాని మాటలు అంటే ఇక్కడ ప్రభుత్వం ఏమీ చేతగాంది కాదు. తప్పు ఎవరు చేసినా అంటే జగన్మోహన్ రెడ్డి గారి భార్యని విమర్శిస్తే టీడీపీ కార్యకర్తను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి కూటమి ప్రభుత్వం ఇది. అలాంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడితే నిన్నేం చేయకుండా అంబటి రాంబాబు గారు మీరు తోపు, బాగా మాట్లాడారని చెప్పని ఎవరూ సమర్థించరు. నువ్వు ఆ కుర్చీకి గౌరవం ఇవ్వాలి కనీసం. అలా ఇవ్వకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి నీ నోటి దురద తీర్చుకున్నావు. అప్పుడు పోలీసు వాళ్ళు స్పందించి నీకు ఏ విధంగా అయితే శిక్ష పడాలో ఆ విధంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. దీనిలో కులాన్ని ఆపాదించడం అనేది 100కు 100% జగన్మోహన్ రెడ్డి దిగజారుడుతనానికి నిదర్శనం అన్నమాట. ఆయనకి అలవాటే కుల రాజకీయాలు, మత రాజకీయాలు, అలాగే రక్త చరిత్రతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయటం, గొడ్డల నూరి ఇలాంటి రాజకీయాలు చేయటం జగన్మోహన్ రెడ్డికి అలవాటే. కనీసం కాపు నాయకులు అని చెప్పుకునేటువంటి కొంతమంది వ్యక్తులు మీరు అసలు జరిగిన సంఘటన ఏంటి, దీనిలో అంబటి రాంబాబు తప్పు ఉందా లేదా తెలుసుకోకుండా ఆయనకి మద్దతు ఇస్తున్నాము అని చెప్పి అని అంటాం హాస్యాస్పదం అనమాట. ఇకపోతే ఈ కాపు నాయకుల్ని కొంతమంది కూహునా మేధావుల్ని అడిగేది నేనేంటయ్యా అంటే, కాపు నాయకులు, కాపులు అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్లే కాపు నాయకులును కాపులా?
వేరే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, వేరే పార్టీలు పెట్టినటువంటి వ్యక్తులు కాపులు కాదా? ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారిని 3 కార్లతో, అంటే ఆడవాళ్ళని కార్లతో పోల్చి హీనాతిహీనంగా మాట్లాడాడు. అక్కడ సభలో లేనటువంటి వ్యక్తి గురించి హీనాతిహీనంగా మాట్లాడాడు. అప్పుడు స్పందించలా. ఇకపోతే అసలు వీళ్ళేదో కాపులను ఉద్ధరించారో, అసలు కాపులు ఉద్ధారకులు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ అన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు పార్టీని విలీనం చేసి నాశనం చేసే వరకు చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. జీవిత రాజశేఖరన్ ఇద్దరిని పెట్టేసి నిరంతరం అనమాట, అంటే డబ్బులు ఇచ్చి మరీ తిట్టించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. అలాగే వంగవీటి రాధా గారికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే పార్టీ పెట్టి ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తిని కనీసం పేరు పెట్టి కూడా పిలవాల జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ అని ఏ రోజు పిలవాల. దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అని చెప్పని నిరంతరం పవన్ కళ్యాణ్ గారినే తిడుతూ ఉండేవాడు. అలాంటప్పుడు కూడా ఈ కాపు సంఘాలు ఎవరో కూడా స్పందించలా. అసెంబ్లీ సాక్షిగా ఆడవాళ్ళని కార్లతో పోల్చినప్పుడు కనీసం ఒక కాపు నాయకుడు అని చెప్పని ఎవరు కూడా స్పందించలేదు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఏంటంటే ఒక కాపు పార్టీ అని, కాపు నాయకుడు అని చెప్పని ఆపాదించాలని చాలా ప్రయత్నించారు. కానీ ఆ రోజు ఏ ఒక్క కాపు నాయకుడు కూడా ముందుకొచ్చి స్పందించిన దాఖలా లేదు. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు తప్పు చేస్తే అలాంటి వ్యక్తిని సమర్థిస్తూ మీరు పరామర్శకి ఈరోజు వెళ్తున్నారని చెప్పి తెలిసింది. హాస్యాస్పదంగా, విచిత్రంగా, అంటే ఒక బాధాకరంగా ఉందన్నమాట మీరు చేసేటువంటి పనులు. నిజంగా రాష్ట్రంలో ఎవరికి తప్పు జరిగినా, ఏదో అన్యాయం జరిగినా కూడా ముందు స్పందించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని రాజకీయ కుట్రలో భాగంగా నిరంతరం వైసీపీలో ఉన్నటువంటి పార్టీ నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా విమర్శించినప్పుడు ఏ ఒక్క కాపు సంఘాలు కానీ కాపు నాయకులు కానీ ముందుకొచ్చి అయ్యా ఇది తప్పు, మీరు రాజకీయంగా విమర్శించండి కానీ వ్యక్తిగతంగా, ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి తల్లిని, చెల్లిని, పిల్లలను కూడా తిట్టారు. ఏ ఒక్క కాపు నాయకుడు కూడా వచ్చి ఇది తప్పు అని చెప్పి ఖండించిన దాఖలా లేదు. అలాంటిది కాపు యువకుల్ని అంటే వ్యసనపరులు, జోదపరులు, అలాగే అలవాట్లకి బానిసయ్యి మద్యానికి అంటే నాన్ వెజ్ ఎక్కువగా తింటారు అని చెప్పి విమర్శించి లోకువగా మాట్లాడినటువంటి అంబటి రాంబాబు కోసం మీరు కాపు సంఘాలు వెళ్తున్నారు అంటే నిజంగా మీకు సిగ్గు శరం అనేది ఏమైనా ఉందా అని చెప్పి అని అడుగుతున్నాను. రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగినా ఎలాంటి తప్పులేదు. కులం ముసుకేసుకునో లేదో జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్నటువంటి ఆటల్లో మీరు పాములుగా ఉపయోగపడద్దు అనేది నా విన్నపం. ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కాపులను ఉద్ధరించింది ఏంటి? ఏమీ లేదు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు. అదే జగన్మోహన్ రెడ్డి భార్యని విమర్శించాడు అని చెప్పని కిరణ్ అనే అతను వ్యక్తి అనుకుంటా, అతన్ని అరెస్ట్ చేయించింది కూటమి ప్రభుత్వం.
అలా అని చెప్పి అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడితే ఏమీ అనుకోకుండా చూస్తూ ఊరుకుని పర్లేదు బాబు నువ్వు తిట్టినా మేము పడతామని చెప్పాను అంటారా? వ్యక్తిగతంగా తిట్టాడు, అతనికి పడాల్సిన శిక్ష పడుతుంది, పోలీసు వారు దానిపైన చర్యలు తీసుకుంటారు. దీనిలో కులాన్ని ఆపాదించి కుల నాయకులు కుల సంఘాలు మీరు దూరి దీన్నేదో అంటే ఒక కమ్మ కాపుకి వైరంలాగా క్రియేట్ చేసి మీ రాజకీయ లబ్ధి కోసం ఇలా చిల్లర రాజకీయాలు చేయొద్దని చెప్పిన వైసీపీ నాయకులకు కావచ్చు, కాపు సంఘం నాయకులకు కావచ్చు విన్నవించుకుంటున్నాను. ఇలాంటి చిల్లర రాజకీయాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి నీచ రాజకీయాల్లో మీరు భాగస్వామ్యులు అవ్వొద్దు అని చెప్పని మరొక మారు విన్నవించుకుంటూ, నిజంగా రాష్ట్రంలో ఏ ఒక్క కాపుకి అన్యాయం జరిగినా మీరు కుల సంఘాలు వెళ్ళండి, వాళ్ళని సపోర్ట్ చేయండి, తప్పులేదు. కానీ కాపులకి ఏ విధంగా కూడా లబ్ధి చేకూర్చే విధంగా చేయనటువంటి అంబటి రాంబాబుకి, జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు లేదా వాళ్ళ పార్టీలో నాయకులకి ఏదన్నా ఇది జరిగినప్పుడు మాత్రమే మేము బయటకు వచ్చి కులాల మధ్య కుంపట్లు పెడతాము, రెచ్చగొడతామంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోము. మేము కూడా స్పందించి మేము మాట్లాడాల్సిన విధంగా మాట్లాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్.